ఎవరికి చెప్పకుండా బీరువా పైన సీక్రెట్గా ఈ నెంబర్ రాస్తే చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోవటం ఖాయం. ఒక్కసారి ఊహించండి, మీరు ఉదయం లేచి మీ బీరువా తలుపు తెరుస్తారు. సాధారణంగా శూన్యంగా ఉండే ఆ గదిలో నోట్ల కట్టలు, రూపాయల సౌండు, మనసుని ఉర్రూతలూగించే ఆ పరిమళం డబ్బు ఉండే చోటుగా మారిపోతుంది అనే చెప్పవచ్చు. ఇది ఏదైనా సినిమా సీన్ కాదు, ఇది నిజంగా జరుగుతుంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఈ రహస్య నెంబరు ఎప్పుడు రహస్యంగానే ఉంచాలి. ఏమిటంటే ఎవరికి పడితే వారికి చూపియద్దు, అది నమ్మని వారికి అసలే చెప్పవద్దు. ఒక్కసారి మీరు మీ సంఖ్యను మీ బీరువాలో రాస్తే చాలు, ఇది ఒక ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా అద్భుతంగా ధనం మీ ఇంటికి వైపు దూసుకువచ్చే కేంద్రంగా మారిపోతుందనే చెప్పవచ్చు. ఇది మన పూర్వీకులు చెప్పిన ఒక గొప్ప సత్యం అన్నమాట. రహస్యంగా చేసిన పనిలో మహాఫలితం దాగి ఉంటుంది. ఈ నెంబర్ కూడా అలాంటిది. ఇది ఒక మ్యాజిక్ కోడ్ కాదు, కానీ ఇది ఒక ఎనర్జిక్ తాళం తీర్చే నెంబర్ అనే చెప్పవచ్చు. ధనదేవత మీ ఇంట్లో ప్రవేశించేందుకు ఇది ఒక ఆహ్వాన పత్రం లాంటిది. ప్రతి మనిషికి ఒక బీరువా ఉంటుంది, ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి బీరువాలు ఉంటాయి. కానీ అందులో డబ్బు ఉండేది మాత్రం కొందరి దగ్గరే. ఎందుకంటే వారికి ఇది తెలుసు, ఈ సీక్రెట్ నెంబర్ శక్తి రహస్యం అనే చెప్పాలి. ఇది వేదాల్లో కనిపించదు, గూగుల్లో వెతికినా రాదు, మంత్రాల రూపంలో కాదు. ఇది ఒక సంకేతం. అద్భుత ఫలితాల కోసం దేవుళ్ళ ముందు గంటలు ఎలా కొట్టి మనం వేడుకుంటామో ఒక్కసారండి ఈ నెంబర్ రాసి మీ బీరువాలో రాసి పెట్టండి. మీ బీరువా మీద మీరే చూస్తారు. ఇది చిటికెలో ఏంటంటే ఆవేశంతో రాయకూడదండి, పూర్తిగా నమ్మకంతో రాయాలన్నమాట. ఏంటంటే చేపలు సముద్రంలో ఎలా తిరుగుతూ ఉంటాయో డబ్బు కూడా మీ ఇంట్లో వచ్చి అలాగే తిరుగుతుందని చెప్పవచ్చు. నమ్మలేకపోతున్నారు కదా, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితం మారిపోయిన ఉదయాన్ని మీరే చూస్తారు. ఈ నెంబరు ఎవరికైనా చెప్పి పంచుకుంటే మీరు చేసిన వెంటనే పనిచేయదు. ఎందుకంటే ఇది ఒక ధన ఆకర్షణ రహస్య కోడ్. మీ ఆత్మకి, మీ ఆలోచనకి, మీ నమ్మకానికి స్పందించే ఒక శక్తి నెంబర్ అనే చెప్పాలి. బహుశా మీరు ఎన్నోసార్లు ఆశించారు, ఎప్పుడూ ఒకరోజు డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. అది ఈ రోజే కావచ్చు, కానీ ఈ నెంబర్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది మీకు. ఏంటంటే ఇది చూసుడు కాదండి, మీరు మీ బీరువాలో రాసి మూసేయండి. అల్మార్లో 10 రోజులలో మీరే చూస్తారు అద్భుతాల్ని. అందులో నోట్ల కట్ట మధ్యలో మీరే కనిపిస్తారు అని చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా మీ బీరువా పైన ఈ నెంబర్ రాయండి చాలు, బీరువా డబ్బుతో నిండిపోతుంది. అలాగే కాకుండా బీరువాలోకి డబ్బు వస్తూనే ఉంటుంది.
అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది బీరువాల్లో మనం చూస్తూ ఉంటాం, డబ్బు పెడితే అసలు నిల్వ అనేది నిలవదు. అంటే నిల్వ అంటే ఏంటంటే చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. ఎలాగైనా సరే బీరువాలో డబ్బు ఉండాలి, మేము పెట్టిన డబ్బు స్థిరంగా ఉండాలి, అక్కడ పెట్టే బంగారం కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఉండదన్నమాట. ఏమిటి బీరువా అంటేనే మనం ఒక కీలక పత్రాలు కానీ, డబ్బు కానీ, బంగారం కానీ అలా ముఖ్యమైనవి అన్నమాట. మెయిన్ మెయిన్ వాటిని దాచుకుంటూ ఉంటాము. అలాంటి బీరువా దగ్గర ఏంటంటేనండి, మనం సీక్రెట్గా ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ నెంబర్ అనేది రాస్తే ఏమిటంటే మనకి అంఖ్యాశాస్త్రంలో చెప్పబడ్డ నెంబరు అత్యంత శక్తివంతమైన నెంబర్ అనే చెప్పవచ్చు. ఈ నెంబర్ అనేది మనం రాసామంటే దీని ద్వారా మనం ఎలా ధనాన్ని విపరీతంగా ఆకర్షించవచ్చు. బంగారం తాకట్లోకి వెళ్లకుండా చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఏమిటంటేనండి, చాలామంది కష్టపడి అందరూ పనిచేస్తూ ఉంటారు పాపం. కానీ ఒక్కొక్కసారి ఇబ్బందులు అనేవి వారిని చుట్టుముట్టేసి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్న డబ్బులు సరిపోక ఇంట్లో ఉన్న బంగారాన్ని కూడా తాకట్టు పెడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా వారు అదే పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఈ నెంబర్ అనేది ఒక అత్యంత అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి మీకు. ఇలా చేసుకుంటే కనుక మీరు ఎవరికైనా చెప్పి నెంబర్ రాస్తే కనుకండి పనిచేయదు. కాబట్టి మీరు చెప్పకుండా చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది అనే చెప్పవచ్చు. మీ కళ్ళతో చూసి మీరే నమ్మలేరన్నమాట. ఈ నెంబర్ రాసిన తర్వాత వచ్చే రిజల్ట్ని అంత మంచి ఫలితం అయితే వస్తుంది. ఇది అసలు ఎలా చేయాలో తెలుసుకునే ముందండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. ఇది చేయటానికి ఏమిటంటేనండి, ఎలాంటి నియమాలు అనేవి లేవు. కానీ మనం బీరువా దగ్గర ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే ఆచరించాల్సి ఉంటుందన్నమాట. అలాంటప్పుడే ఫలితం అధికంగా వస్తుందనే చెప్పవచ్చు. బీరువా అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బీరువా మనం తెరుస్తాం కదా, అక్కడ ఏమిటంటే తెరవగానే అండి ఎంత మంచి వాసన రావాలంటే బీరువాలో నుంచి అంత మంచి పరిమళం అనేది, సుగంధపూరితమైన వాసన అనేది రావాలి. ఏంటంటే మీరు పర్ఫ్యూమ్ కొట్టండి, అలానే కాకుండా అక్కడ మొత్తం కూడా మంచి వాసన రావాలి. గులాబీ పూలు, మల్లెపూలు కూడా చల్లండి అని కాదు, కానీ బీరువాలో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం చూస్తూ ఉంటామండి, చిందరవందరంగా ఉంటాయి అన్నమాట బీరువాలో వస్తువులు అనేవి. ఏమిటంటే బీరువా కొంతమంది ఎప్పుడు బిజీగా ఉంటారు కదా, ఆ లైఫ్ ప్రకారం ఏంటంటే సర్దుకునే అంత సమయం వారికి ఉండదు. అలా సర్దుకునే సమయం లేకపోతే ఎలా పడితే అలా వేసి కుక్కేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకండి మీరు. బీరువా ఏమిటంటే కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. కాబట్టి అక్కడ దేవతలు నివసించే స్థానంగా కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి బీరువా లాకరు ఉంటుంది కదండి, అక్కడ డబ్బు అనేది దాస్తాం. డబ్బుతో పాటు బంగారం అనేది కూడా పెడతాం. బంగారము డబ్బు అంటే లక్ష్మీదేవే కదండి, అమ్మవారు. కాబట్టి మనం మంచిగా ఉంచుకుంటేనే కదా అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పరచుకుంటారు. అలా లేకపోతేనే కదండి ఆ తల్లి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అందుకనే బీరువాలో ఎప్పుడు కూడా చిందరవందరంగా బట్టలు పెట్టడం కానీ, లేకపోతే ఏమిటంటే ముఖ్యంగా అండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆడవారు కానీ పెద్దవారు కూడా ఏంటంటే మనకు చెప్తూ ఉంటారండి పెద్దవారు అనేవారు. ఏంటంటే అంటుకు ముట్టుకు సంబంధించినవి పెట్టుకోవటానికి ప్లేస్ లేదనండి చాలామంది బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు కొంతమంది. అలా అంటుతో అంటే ముట్టుతో కూడినవి అలాంటివన్నీ దూరంగా ఉన్నప్పుడు కూడా ఏమిటంటే బట్టలు అనేవి ధరిస్తాం కదండి, అవి మనం వేసుకునే వెళ్తాము. ఫంక్షన్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా అవి చక్కగా ఉతికేసి పెట్టేసుకోవాలండి. అలా కాకుండా ఏది పడితే అది తినేసి వచ్చి ఎవడు ఉతుకుతాడులే అన్నట్టు ఆ బాత్ చాలామంది ఉతకకుండానే ఏం చేస్తారంటే దాన్ని చక్కగా నీళ్ళల్లోనే ముంచి ఆరేయకుండా డైరెక్ట్గా తీసేసి మడత పెట్టేసి అల్మార్లో పెడుతూ ఉంటారనమాట. అలా అస్సలు పెట్టకూడదండి. ఇలా చేయటం వల్ల చాలా తప్పు. ఎందుకంటే మనం చెమటతో ఉంటూ ఉంటాము, అలానే అక్కడ ఏది పడితే అది తినేసి వస్తూ ఉంటామన్నమాట. అలా కొంత బట్టలకి తాకుతూ ఉంటుంది చెమట అనేది, అలాగే అంటులాగా అనేది కూడా ఏర్పడుతుందన్నమాట ఇలా చేయటం వల్ల. ఇంకేమిటంటే మనం శుభ్రంగా ఉంటేనే, అలాగే డేట్స్ అప్పుడు కూడా అలాంటి సమయాల్లో కూడా అండి కొత్త బట్టలు వేసుకొని బయటకు వెళ్ళి తీసుకొని వచ్చి వాటిని అలాగే బీరువాలో పెట్టుకుంటే అస్సలు మంచిది కాదు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. మనకి నష్టం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలాంటివి తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులన్నీ చేస్తూ ఉంటారు. కొంతమంది కావాలని కూడా చేస్తారు, తెలిసి ఏముందిలే అన్నీ ఊరికే చెప్తారు సోది అన్నట్టు. కానీ అలా అస్సలు చేయకండి, ఇది ఎప్పుడు కూడా తప్పే అనే చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత మీరేం చేస్తారు, బీరువా తెరవగానే అండి ఎప్పుడు కూడా ఏమిటంటే మంచి వాసన వచ్చేలాగా చూసేసుకోండి బీరువాలో. ఈ చుట్టుపక్కల ఎప్పుడు కూడా బొద్దింకలు తిరగకుండా అవి ఇవి ఏంటంటే అక్కడ చీమలు లాంటివి, బల్లులు లాంటివి, చిన్న పురుగులు అట్లాంటివి ఉంటాయి కదండి. అలాంటి వాటి వలన ఏంటంటే పక్కన అల్మార్లో ఒక రాగా ముఖ వాసన అనేది వస్తుంటుంది వర్షాలు పడ్డప్పుడు. అలా కాకుండా బీరువాలో నిండుగా బట్టలు పెట్టి కుక్కి పెడుతున్నప్పుడు కూడా ఇలాగే వస్తుంటుంది. కాబట్టి ఇలా పెట్టకూడదండి. మనం ఎంతైతే ప్లేస్ ఉంటుందో అంత ప్లేస్లోనే మన బట్టలు పెట్టాలి. అంతకుమించి మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఇబ్బంది అవుతుంది. అక్కడ అంత ప్లేస్ అనేది కిక్కిరిసిపోయినట్టయి గాలాడక ఒకలాంటి వాసన అనేది వస్తుంది. మనం ఎంత కలరా ఉండలా వేసుకున్నా కూడా. కాబట్టి ఏమిటంటే మీరు చక్కగా బీరువాని ఎప్పుడు కూడా అండి బీరువా పైన స్వస్తిక్ గుర్తు అనేది వేసేసుకోండి. బీరువాని కూడా నీట్గా సర్దేసుకోండి. సర్దేసుకున్న తర్వాత మీరు ఈ స్వస్తిక్ గుర్తు అనేది బీరువా మీద ఉంటేనే మంచిది. కాబట్టి బీరువా పైన ఎప్పుడు కూడా అండి ఇలా లక్ష్మీదేవి యొక్క చిత్రపటం కావచ్చు, ఒక స్వస్తిక్ గుర్తన్నా కావచ్చండి, లేదా ఓం గుర్తన్నా కావచ్చు, ఏ గుర్తైనా పర్వాలేదండి, చక్కగా వేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏమిటంటే మీరు బీరువా ఆఖరి దగ్గర కూడా ఏం చేస్తారు అంటే ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని రాసేసుకోండి చక్కగా. మీరు అనుకోవచ్చు నెంబర్తో ఏమవుతుంది అని, కానీ నెంబర్తో కూడా అండి అద్భుతాలు సృష్టించవచ్చు అనే విషయం మనందరికీ తెలిసిందే. నెంబర్ వల్ల మాకు అదృష్టం వస్తుందా, నెంబర్ వల్ల నిజంగా ధనం వస్తుందా అనేది మీకు అనుమానం ఉంటే కనుక అలాంటి వారు ఇలాంటివి రాసుకోవద్దండి. నమ్మకంతో చేయాలండి. నెంబర్స్ ఉంటాయి కదా, కొన్ని నెంబర్స్ ఉంటాయండి. అవి పర్టిక్యులర్గా చెప్పాలంటే కనుక ఇలా మనం గమనిస్తూ ఉన్నాం ఇప్పటి వరకు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కావచ్చు, కార్ల మీద కానీ వాళ్ళ బండ్ల మీద కానీ అలా వాళ్ళ కీ చైన్స్ అని వాళ్ళ ఫోన్లలో కానీ ఏంటంటే మెడలో గొలుసులు కానీ వాటి మీద కొన్ని ప్రత్యేకమైన నెంబర్లు అంటే లక్కీ నెంబర్స్ అనేవి ధరిస్తూ ఉంటారు కదా. ఈ నెంబర్స్ అనేవి విశ్వంతో అత్యంత శక్తివంతమైన సంబంధం కలిగి ఉన్నటువంటి నెంబర్స్ అనే చెప్పవచ్చు. కాబట్టి ఏమిటంటే న్యూమరాలజీ ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక విశ్వానికి మనం మన సొంత చేసుకోవటానికి అనమాట, విశ్వం నుంచి మనకున్న కోరికలన్నీ చెప్పి అవి నెరవేరేటట్టు చేసుకోవటానికి, మనం ధనాన్ని ఆకర్షించుకోవటానికి, కొన్ని సమస్యలను తీర్చుకోవటానికి ఈ నెంబర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా మనకి పనిచేస్తాయనే చెప్పవచ్చు. కాబట్టి చాలామందికి తెలియని విషయం అన్నమాట. కొందరు అంటుంటారని ఈ నెంబర్స్ వల్ల ఏం జరగదులే, ఈ నెంబర్స్ వల్ల ఏం కాదు, టైం వేస్ట్, అంతా ఏదో సోది చెప్తున్నారు అనుకుంటారు. అలా అనుకోవటం మన పొరపాటు అనే చెప్పాలి. ఎందుకంటే నెంబర్స్ ఎప్పుడు కూడా నెంబర్ 1గా మనల్ని నిలబెడతాయి అన్న విషయం చాలామందికి తెలియదు. వాటితో పరిహారాలు చేసుకున్నా, వాటిని మనం వాడుకున్నా, వాటిని మనం ఏ రకంగా అంటే దానికి తగ్గట్టుగా యూజ్ చేసుకున్న నెంబర్స్ అనేవి ఉంటాయి కదండి, అవి ఎప్పుడు కూడా మనకి మంచి చేస్తాయి అనే చెప్పవచ్చు. అందుకే మీరు ముఖ్యంగా గుర్తు పెట్టేసుకోండి, ఇలాంటి నెంబర్ని మనం బీరువా మీద రాసుకోవటం చాలా అదృష్టం అనే చెప్పాలి అనే చెప్పవచ్చు. మనకి సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏంటంటే, సిద్ధశాస్త్రం ప్రకారం కూడా అండి, సిద్ధశాస్త్రం అంటే చాలా పెద్ద శాస్త్రం. ఒక రకంగా చెప్పాలంటే అదే సంఖ్యాశాస్త్రం కూడా చాలా చాలా అంకెలు ఉంటాయి, సంఖ్యలు అనేవి ఉంటాయి కనుక లక్ అన్నమాట, అంటే అదృష్టం. అలానే కాకుండా లక్కుగా కలిసి వచ్చే నెంబర్స్ అనేవి అదృష్ట నెంబర్స్గా భావించుకోవచ్చు. ఈ నెంబర్స్ ఉంటాయి కదండి, ఏంటంటే కొన్ని నెంబర్స్ ఏమిటంటే బీరువాకి మనకి సంబంధించి, కొన్ని పర్సనల్కి సంబంధించి అలా రకరకాల నెంబర్స్ అనేవి ఉంటాయండి. అలాంటివి ఏంటంటే అందులో మనం తీసుకోవటం అనేది మనకు సంబంధించింది ఎంచుకోవటం అనేది ముఖ్యంగా అన్నమాట.
అది అదృష్టం అన్నమాట. ఈ నెంబర్ అయితే మన వాళ్ళకి ఇష్టమని కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన నెంబర్ అనే చెప్పాలి. నిజం చెప్పాలంటే 5 అనే సంఖ్య ఏమిటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, కానీ కొంతమందికి తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఈ 5 అనే సంఖ్య ఎంత పవర్ఫుల్లో తెలుసా అండి. మనం ఏంటంటే కనుక కేవలం అంటే కేవలం 5 అనుకుంటాం, కానీ ఈ 5లో దాగుండే అర్థం తెలిస్తే మాత్రం మీరు చాలా ఆశ్చర్యపోతారనే చెప్పాలండి. ఏమిటంటే మనం ఇక్కడ రాయాల్సిన నెంబరు బీరువా మీదండి. మనం రాయాల్సిన నెంబర్ని పసుపుతో రాసుకోవచ్చు, కుంకుమతో రాసుకోవచ్చు, అలాగే సింధూరంతో రాయొచ్చు, అలాగే గంధంతో కూడా రాసుకోవచ్చు. ఈ గంధంతో రాస్తే ఏంటంటే మంచి వాసన అనేది వస్తుంది. పసుపులో అంటే రోజ్ వాటర్ని కలిపి రాసేసుకోవచ్చు. కుంకుమలో ఏంటంటేనండి అత్తర్ని కలిపి రాసుకోవాలండి, ఇంకా మంచిది. అలానే కాకుండా మనము కుంకుమలో పచ్చకర్పూరమైన కలిపి రాసుకోవచ్చు. అత్తర్ని పచ్చకర్పూరాన్ని కలిపి రాస్తే ఏమవుతుందంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుంది, మీ ఇంట్లోకి దూసుకు వస్తుందనే చెప్పవచ్చు. ఇలా మీకు ఏది ఇష్టం ఉంటే దాంతో రాయండి, మీ ఇష్టం అండి. నీళ్లు కలుపుకొని రాసుకుంటామండి అంటే రాసుకోండి, పాలు కలుపుకొని రాసుకుంటే అంటే రాసుకోండి. అలాగే అత్తర్ని కూడా కలిపి రాసేసేయండి. ఇలా కలిపి రాసిన తర్వాత అందులో 2-3 చుక్కలు అత్తర్లు వేసి కూడా మనము ఇలా వేసి పెట్టాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఫలితం అనేది చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. నెంబర్ ఏంటంటే అత్యంత శక్తివంతమైంది. ఏమీ లేదండి, 55, జస్ట్ 55 అంటే మనం పెద్దగా రాయాల్సిన పని లేదు, 55. అయితే ఈ నెంబర్లో ఏంటంటే ఈ 55నే ఎందుకు రాయాలి అంటే కనుక ఈ 55 ఏమిటంటే మనకి డబ్బు ఇక్కడ ఒక్క 5 కాదండి, 2 ఐదులు కాదు, 3 ఐదులు అంటే మన డబ్బుని మూడింతలు పెంచటానికి అన్నమాట ఇక్కడ అర్థం అవుతుందనే చెప్పవచ్చు. డబ్బుని బాగా పెంచుకోవటానికి, మనకి డబ్బు అనేది బాగా స్థిరంగా ఉండటానికి, మన బీరువాలో మనం పెట్టిన డబ్బు మూడింతలుగా పెరగటానికి, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టామే అనుకోండి, అది 3 లక్షలుగా మారటానికనే చెప్పవచ్చు. 3 లక్షల డబ్బు 6 లక్షలుగా మారటానికి, 6 లక్షలు, ఇలా ఏమిటంటే మనం వాటిని చక్కగా ఇలా అర్థం చేసుకోవాలి, నమ్మాలండి, ముందు నమ్మకంగా చేయాలి. ఈ నెంబర్ ఏంటంటే మనకి ఆ విధంగా ఉపయోగపడుతుంది, మన డబ్బుల్ని మూడింతలు చేయటానికనే చెప్పవచ్చు. డబ్బుని అక్కడ ఉంచటానికి కానీ మంచిగా బంగారం తాకట్లో వెళ్ళకుండా ఉండాలి అంటే కనుక ఈ నెంబర్ అనేది చక్కగా పనిచేస్తుంది మనకి అనే చెప్పాలి. మనకి న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే ఇది చాలా అద్భుతమైన నెంబర్గా చెప్పబడింది. విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబర్ ఏదైనా ఉందా అంటే అది 5 అనే చెప్పవచ్చు. అందుకే చాలామంది కూడా 5 అనే సంఖ్యను చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. దీనికి వెనుక ఉండే రహస్యం 5 అంటే ఇంతలా డబ్బును పెంచుకోవటానికి 5 అనే నెంబర్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే ఏమిటంటేనండి, మంచి జరగాలంటే మీ ఇంట్లో ఉండే డబ్బుని అలాగే ఖర్చు అవ్వకుండా ఇంకా ఎక్కువగా పెరుగుతూ పోవాలంటే బీరువాలో బాగా ఎక్కువగా డబ్బు నిండిపోతూ ఉండాలి, అస్సలు తగ్గకూడదు అనుకుంటారు కదండి. మనం డబ్బు పెట్టినాక పెరుగుతుంది అంటే కనుక మీరు బీరువాలో డబ్బు ఏం పిల్లల్ని పెట్టదు కదండి అంటారు కదా, అలా కాదండి. మీరు 50,000 డబ్బు బీరువాలో పెట్టాము అంటే ఒక 20,000 పెట్టామండి, లేదా 5,000 పెట్టారు, లేదా ఏం చేస్తారు రేపు మళ్ళీ తెచ్చి 5,000 పెడతారు. ఇలా మనకేంటంటే మనం చేసే పనులలో కానీ మనకి ఏదో ఒక రకంగా డబ్బు అనేది అంతకంత అనేది అయితే పెరుగుతూనే ఉంటుంది. ఈ 5 అనేది పంచభూతాలకు కూడా సంబంధించిందే కాబట్టి డబ్బు అనేది మన బీరువాలో పెరగటానికి, మన ఇంట్లో పెరగటానికండి ప్రకృతి కూడా మనకి సహకరిస్తుందనే చెప్పవచ్చు. ఒక్క లక్ష్మీదేవి అనుగ్రహమే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం, యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఇవన్నీ కలిసి కూడా మనం డబ్బుని విపరీతంగా పెంచేసుకోవచ్చు ఈ విధంగా ఈ నెంబర్ని రాసి అనే చెప్పవచ్చు. ఇది అత్యంత శక్తివంతమైన నెంబర్గా పరిగణించబడుతుంది అందుకే అని చెప్పవచ్చు. అయితే ఈ నెంబరే కదా, దీనివల్ల మాకు ఏం జరుగుతుంది అని, ఏం జరగదు అని అట్లాంటి అపనమ్మకాలు అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే చాలా జరుగుతాయండి, అసలు అంచనా వేయలేము. ఒక్కసారి మనం లక్కు బాగుంది అనుకోండి, మన నమ్మకం అండి మెయిన్, మన నమ్మకంతో ఈ నెంబర్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే కోట్ల లక్షలు కూడా మనం సంపాదించుకుంటా, అంటే లక్షల్ని కూడా కోట్లు చేసుకోవచ్చండి. అలా ఉంటుందన్నమాట ఈ నెంబర్స్ యొక్క పవర్ అనేది. కాబట్టి ఇలా నెంబర్ని కూడా అదృష్టాల్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటాయన్నమాట. అలాగే పూజలు అనే దాంతోపాటు అయితే ఐశ్వర్యాన్ని ఇస్తాయనే చెప్పవచ్చు. అలాగే మన అద్భుతమైన జీవితాన్నే తెచ్చి పెడతాయండి. అసలు మన సుడి తిరుగుతుంది, మనం అస్సలు ఊహించలేమన్నమాట. జస్ట్ ఏదో ఒక రాసాము వీరు చెప్పబట్టి అనుకుంటాం, కానీ అది ఎంత పవర్ఫుల్గా ఉంటుందో రాసి మీరే చూడండి. ఎందుకంటే కొంతమంది రాసి అద్భుతమైన ఫలితాలనైతే చక్కగా సిద్ధింప చేసుకున్నారండి. బంగారం తెచ్చి పెట్టుకుంటారు, అది తాకట్లోకి వెళ్ళిపోతుంది చాలామందికి. ఇప్పుడు పెడదామా అని కొద్దిసేపు అయినాక డబ్బులు ఏది పెడతారు, ఆ డబ్బులు కూడా వెళ్తూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి, ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇలా ఎందుకైతుంది మాకు అనుకునేవారు ఏం చేస్తారంటే ఈ నెంబర్ని రాసి చూడండి. ఇలా రాసేసిన తర్వాత ఇంకా వదిలేసేయండి, ఎవ్వరికి చెప్పొద్దు. మీరు మనస్ఫూర్తిగా నమ్మి రాస్తే చాలు. అందుకే అందరికీ ఏం చెప్పనవసరం లేదండి, మీరు ఇలా పెట్టేసుకోండి, ఇంకా గమ్మన ఊరుకోండి. ఇదేంటంటే ఖచ్చితంగా అంటే మనం పసుపుతో రాసినా దేనితో రాసినా కూడా సరేనండి, అద్భుతమైన ఫలితాలు అనేవి అయితే మనకి వచ్చి తీరుతాయనే చెప్పొచ్చు. అది కనుక రోజులైనాక పసుపైనా ఏదైనా సరే పోతుంది కదండి. ఆ పోయినప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుక మళ్ళీ రాసేయండి నెంబర్ని. కానీ ఇక్కడ మీరు ఏంటంటే స్కెచ్ మార్కులతో వాటితో రాయకూడదండి. కేవలం పసుపు, కుంకుమ, గంధము ఇలా వీటి మూడుతోనే మీరు రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ మిగతా వాటితో రాస్తే ప్రయోజనం అయితే ఉండదు అనే చెప్పవచ్చు.
మీ
కాబట్టి మీరు ఒకసారి ఇలా రాసి చూడండి, 1 వీక్లోనే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమైపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే బీరువా గుర్తుపెట్టుకోండి. బీరువాలో ఎప్పుడు కూడా అండి మారేడు దళం ఉంటుంది కదా, ఆ మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుందనే చెప్పవచ్చు. ఆ మారేడు దళానికి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ మారేడు వృక్షం అంటేనే శివస్వరూపంగా భావిస్తాం. అలా ఈ మారేడు చెట్టు అత్యంత శక్తివంతమైనది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఈ మారేడు దళానికి విపరీతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. మారేడు దళం ఏంటంటే త్రిమూర్తులు, ఈ త్రిమూర్తులుగా పరిగణిస్తాం, బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడిగా. కాబట్టి మారేడు దళానికి అంత పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఒక మారేడు దళాన్ని తెచ్చుకోండి. తిథివార నక్షత్రం అంటే ఏమీ లేదండి, ఏ రోజైనా పర్వాలేదు. సోమవారం, శుక్రవారం, ఇలా గురువారం ఏదైనా సరేనండి, పర్వాలేదు. తెచ్చేసుకొని ఏం చేస్తారంటే దాన్ని క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసి బీరువాలో పెట్టుకుంటే మాత్రం మంచిదండి. బీరువాలో ఈ నెంబర్ రాసినందుకు, ఆకు పెట్టినందుకు ఇంకా డబ్బే డబ్బు అని చెప్పవచ్చు. ఇంకా మీకు తిరుగనేదే ఉండదు అని కూడా చెప్పుకోవచ్చండి. ఇంకొకటి ఏమిటంటేనండి, మీరు దీంతో పాటు ఒక చిన్న గంధ చెక్క ఉంటుందనుకోండి, అది గంధపుండ తెచ్చేసి మీ బీరువా లాకర్లో పెట్టేసుకోండి చాలు. ఈ మూడు వస్తువులు మీ బీరువాలో ఉన్నాయా అంటే ఇంకా మీరు కళ్ళతో మీరే నమ్మలేనన్ని అద్భుతాల్ని చూస్తారని చెప్పవచ్చు. మీకు ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. మీ బీరువా అంతా ధనంతో నిండిపోతుంది అని చెప్పవచ్చు.